Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతి మంగళవారం, శుక్రవారం ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో నూతనంగా డెయిరీ ఫాం నిర్వహణకు కావలసిన వసతులు, సూచనలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి వి.సురేష్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. ఒకవేళ ఫోన్ కలగకపోయినా, ఫోన్ బిజీ వచ్చినా మీరు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. నూతనంగా డెయిరీ ఫాం నిర్వహణకు కావలసిన వసతులు సూచనలు. ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ సమాధానం కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగా చెప్పండి, డైరీ ఫామ్ ప్రారంభించడానికి మొదటగా ఏ అంశాలపై అవగాహన ఉండాలంటారు?
ముఖ్యంగా కొత్తగా డైరీ ఫామ్ ప్రారంభించాలి అంటే మనకు మార్కెట్‌పై అవగాహన ఉండాలి. అంటే పాల మార్కెట్‌పై. కొన్ని దగ్గరల ఆవు పాలకు డిమాండ్ ఉంటది. కొన్ని దగ్గరల ఈ గేదె పాలకు డిమాండ్ ఉంటది. కాబట్టి మార్కెట్‌లో రేటు, అదేవిధంగా ఏ పాలకైతే డిమాండ్ ఉంటదో దాన్ని బట్టి మనము డైరీ ఫామ్‌ని ఆవులు ఎంచుకోవాలా, గేదెలు ఎంచుకోవాలా అనేటువంటిది మనము చూసుకోవాలి. మార్కెట్‌పై అవగాహన తర్వాత వాటికి కావాల్సిన వసతులపై అవగాహన అనేటువంటిది ఉండాలి. చే నేర్చుకోవాలి. అంటే ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ అనేటువంటిది మనకు పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల వరకు అవసరం పడుతది. ఈ ట్రైనింగ్ అనేటువంటిది. ప్రతి అంశంపై కూడా అవగాహన ఉండి, అదేవిధంగా ఎక్కడైనా మంచి డైరీ ఫామ్‌లు ఉంటే వాటిని మనం సందర్శించి, వాళ్ళ ద్వారా మనం అన్ని విషయాలపై కూడా అవగాహన చేసుకోవాలి. ముఖ్యంగా ప్రతి గేదె పైన, ఆవు పైన వాటి యొక్క ఈ పోషణ ఏ విధంగా చేపడుతుండ్రు, అదేవిధంగా వాటికి క్లీనింగ్ ఏ విధంగా చేస్తారు, పాలు ఎప్పుడు పిండుతారు, ఎన్నిసార్లు పిండుతారు అనేటువంటిది ఇవన్నిటిపైన కూడా వాళ్ళు ఆ డైరీ ఫామ్ సందర్శించినప్పుడు ఆ యొక్క వాళ్ళని అడిగి తెలుసుకోవడం అనేటువంటిది. అదేవిధంగా ఈ పశువు డైరీ ఫామ్‌లో ఏ రిజి రికార్డ్స్ మెయింటైన్ చేస్తారు అనేటువంటిది కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ విధంగా ప్రతి అంశం పైన కూడా మొదటగా అవగాహన చేసుకున్న తర్వాతనే డైరీ ఫామ్ పెట్టుకోవడానికి మనము ముందుకు రావాలి.
ఈ డైరీ ఫామ్కు కావలసినటువంటి వసతులు ఏవి, ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి మరి?
ముఖ్యంగా డైరీ ఫామ్‌కు మొదటగా ఈ భూమి అనేటువంటిది అవసరము. ఆ భూమిలో మనకు ఒక ఎకరానికి నాలుగు పశువులు, ఐదు పశువులు పెట్టుకోవచ్చు. ఇరిగేషన్ ఉంటే ఐదు పశువులు పెట్టుకోవచ్చు. వర్షాధారంగా అయితే నాలుగు పశువుల్ని ఒక ఎకరంకు పెట్టుకోవచ్చు. మనకున్న భూమిని బట్టి ఈ విధంగా పశువుల సంఖ్యను ఎంచుకోవాలి. అదేవిధంగా వాటికి కావలసినటువంటి గడ్డి పెంచుకోవడానికి మనము భూమిని కేటాయించుకోవాలి.
అదేవిధంగా ఈ షెడ్ అనేటువంటిది నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా దానికి కావాల్సినటువంటి ఈ నీటి వసతి, అంటే పశువులకు నీళ్లు తాగడానికి నీటి తొట్టెలు, అదేవిధంగా మనకు ఈ గడ్డి, అదేవిధంగా ఎండుగడ్డిని మనం స్టోర్ చేసుకోవడానికి స్టోరేజీ, చాఫ్ కట్టర్ అంటే గడ్డి కత్తిరించే యంత్రం కావాలి. ఈ విధం అంటే మళ్ళా కూలీలు కూడా అవసరం పడుతుంది. కాబట్టి పశువుల సంఖ్యను బట్టి మనము ఇవన్నీ ఏర్పాట్లు చేసుకున్నట్లయితే ఈ మనకు డైరీ ఫామ్ని నిర్వహించుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది.
అయితే పశువులను ఏ విధంగా ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది మరి?
ముఖ్యంగా పాడి పశువుల ఎంపిక అనేటువంటిది చాలా ముఖ్యము. మనము ఆవులు కానీ గేదెలు కానీ రెండు రకాలు కూడా పెంచుకోవచ్చు. కొంతమంది ఈ గేదెలలో ఆవుల్ని కూడా కొందరు పెంచుకుంటారు, రెండు రకాలుగా పశువుల్ని కూడా పెంచుకుంటారు. మన దగ్గర మార్కెట్కు గేదె పాలకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. దాదాపుగా ఇప్పుడు ఎనభై రూపాయల లీటర్ వరకు ఉంది మార్కెట్లో. కాబట్టి ఈ గేదె పాలల్లో వెన్న శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రజలు ఈ గేదె పాలని ప్రిఫర్ చేస్తుంటారు. కాబట్టి ఈ ఒక ఎకరానికి నాలుగు ఐదు గేదెల్ని పెంచుకోవచ్చు. ఈ విధంగా పశువుల్ని మనము ఎంపిక చేసుకునేటప్పుడు మార్కెట్లో చాలా పశువులు ఉంటాయి. కాబట్టి వాటి యొక్క పాలిచ్చే పాడి పశువు యొక్క లక్షణాలని మనము అవగాహన చేసుకోవాలి. అంటే ట్రైనింగ్లో అవగాహన చేసుకునే అంశాలలో ఇది కూడా ముఖ్యమైనటువంటిది. మనము మార్కెట్లో చాలా పశువులు ఉంటాయి కాబట్టి ప్రతి పాడి పశువుని చూస్తే కూడా ఇది బాగా ఇస్తుందేమో అని అనుకుంటాం. కానీ మనం పాలని మూడు సార్లు పిండి దాని యొక్క యావరేజ్ తీసి మనము ఈ పశువుని ఎంపిక చేసుకోవాలి. మరియు ఆరోగ్యంగా ఉండాలి పశువు. అదేవిధంగా ఈ చర్మం అనేటువంటిది పల్చగా ఉండి పాలు అనేటువంటివి ఈ పొదుగు అనేటువంటిది చాలా పెద్దగా ఉండడం అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా పశువు ఈ డల్గా ఉండకుండా యాక్టివ్గా ఉండి అటు ఇటు తిరుగు తిరగడం అనేటువంటిది చూసి చూడాలి. అదేవిధంగా ఈ చెవులు వాలిపోవడం అనేటువంటిది లేకుండా చెవులు బాగా ఆడిస్తూ ఉండాలి. చర్మం అనేటువంటిది ఈ మృదువుగా ఉండాలి. ఈ విధమైనటువంటి అన్ని అంశాలని కూడా మనం చూసి పశువుని ఎంపిక చేసుకోవాలి. పశువును ఎంపిక చేసుకున్న తర్వాత వాటిని మనకు రవాణా అనేటువంటిది కూడా చాలా ముఖ్యం. ఎక్కువ పశువుల్ని మనము ఎక్కువ దూరం రవాణా చేయకుండా, అంటే రోజుకు రెండు వందల కిలోమీటర్లని మనం రవాణా చేసుకోవచ్చు. ఎక్కువ దూరం ఉంటే మధ్యలో ఒకరోజు రెస్ట్ ఇచ్చి మళ్ళీ రవాణా చేసుకోవాలి. ఈ విధంగా మనము ఏర్పాట్లు చేసుకోవాలి.
ఈ పాడి పశువుల పోషణకు ఏ విధంగా చేయాల్సి ఉంటుంది?
ముఖ్యంగా పాడి పశువుల పోషణ అనేటువంటిది ఈ మనకు ఏదైతే ట్రైనింగ్లో మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీటికి కావాల్సింది పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దాన, నీరు, లవణ మిశ్రమం. ఇవన్నీ కూడా ఎంత మోతాదులో ఇవ్వాలి అనేటువంటిది మనం నేర్చుకోవడం అనేటువంటిది చేయాలి. పాడి పశువుకు ముఖ్యంగా ఒక గేదెకు, ఆవుకు రోజుకు ముప్పై నుంచి నలభై కేజీల గడ్డి అవసరం ఉంటుంది.
ఈ గడ్డి గడ్డిలో మనకు ఎండుగడ్డి అనేటువంటిది ఎనభై శాతము, అదేవిధంగా ఇరవై శాతం ఎండుగడ్డి, అదేవిధంగా ఎనభై శాతం పచ్చిగడ్డి అవసరం ఉంటుంది. దీనికి మరియు పాల దిగుబడిని బట్టి దాన అనేటువంటిది వేయడం చేయాలి. ఈ విధంగా ఈ దాన అనేటువంటిది వాటి యొక్క పాల దిగుబడిని బట్టి మనం వేసుకుంటాము. మోతాదు అనేటువంటిది పాల దిగుబడిని బట్టి నిర్ణయించుకోవాలి. ప్రతి పాడి పశువు కూడా వాటి జీవనక్రియకు ఒక కేజీ దాన అవసరం. దాంతోపాటు వాటి యొక్క ప్రొడక్షన్ని బట్టి ఎన్ని లీటర్లు పాలిస్తుందో ప్రతి రెండు లీటర్లకు కూడా మనం ఒక కేజీ దాన అనేటువంటిది ఇస్తూ పో ఇచ్చినట్లయితే పాడి పశువుల్లో పాల
ఒక ఒక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం.
ఓకే.
హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ఒకసారి చెప్పి మీరు ఏం అడగాలనుకున్నా అడగండి డాక్టర్ గారిని.
హలో హలో నమస్కారం సార్, డాక్టర్ సార్.
నమస్కారము. మీ పేరు?
ఏం లేదు, ఇది నా పేరు చక్రపాణి, మేము మానాడ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
లేదు సార్, ఇప్పుడు అది గోట్ ఫామ్, గొర్రెల ఫామ్ పెడదాం అనుకుంటున్నాం సార్. దానికి ఎలాంటి గొర్రె అయితే మనకు ఎక్కువ లాభం ఉంటుంది సార్? ఏ జాతి గొర్రెలు తీసుకోవాలి? ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి తక్కువ తెల్ల గొర్రెలు, అవి మన దగ్గర చీమిడి అది వచ్చిందనుకో చనిపోతాయి అంటారు.
అవును. అయితే
మరి ఏ జాతి గొర్రె అయితే బెస్ట్ సార్?
అయితే మనం ఏం చేయాలంటే గొర్రెల జాతులలో నెల్లూరి జొడపి అనేటువంటిది, నెల్లూరి బ్రౌన్ అనేటువంటిది ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు సాధారణంగా మనకు కనిపించేది నెల్లూరి బ్రౌను.
అవును.
ఈ రకమైనటువంటి గొర్రెల్నే మనం పెట్టుకోవాలి. దాంట్లో పొట్టేలు మాత్రం నెల్లూరు జొడపిది వేసుకోవాలి. నెల్లూరు జొడపి అంటే పొట్టేలు కొంచెం పెద్దగా ఉంటుంది, తెల్లగా నల్లగా మచ్చలతోనే ఉంటుంది. ఈ విధమైనటువంటి మనకు ఈ పొట్టేల్ని మనం పెట్టుకున్నట్లయితే వచ్చే సంతతి అనేటువంటిది మంచిగా వస్తుంది. కాబట్టి రాజస్థాన్ గొర్రెలు అనేటువంటివి అవి వేరే రకం, బికనీర్ రకం అనేటువంటిది వేరే.
ఇప్పుడు మరి రాజస్థాన్ గొర్రెలు సార్?
ఈ గొర్రెలలో మనకు నెల్లూరి రకం బాగుంటుంది. మన దగ్గర వాతావరణానికి షూట్ అయ్యేది నెల్లూరి రకం.
మన వాతావరణానికి ఏవి సెట్ అవుతాయి సార్?
నెల్లూరి బ్రౌన్ అనేటువంటిది పెట్టుకోవాలి మనం ఇక్కడ. మీరు ఈ గొర్రెల ఫామ్ పెట్టుకుందాం అనుకుంటే ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో మనకు యాభై శాతం సబ్సిడీ కింద ఈ గొర్రెల యూనిట్ పెట్టుకోవచ్చు. ఒక రైతు వచ్చేసి వంద నుంచి ఐదు వందల గొర్రెలు పెట్టుకోవచ్చు దీంట్లో.
ఓకేనండి, thank you. Phone cut అయినట్లుంది.
అవును.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. నూతనంగా డెయిరీ ఫాం నిర్వహణకు కావలసిన వసతులు, సూచనలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అదే చెప్పండి సురేష్ గారు, ఈ పోషణ గురించి మాట్లాడుకుంటాం, దాని గురించి మరింత సమాచారం.
అవును. ముఖ్యంగా పాడి పశువులలో చూసినట్లయితే ఆవులు, గేదెలు ఉంటాయి. ఆవులకు దాదాపుగా మనకు ముప్పై కేజీల గడ్డి అవసరం ఉంటుంది. గేదెలకైతే నలభై కేజీల వరకు కూడా అవసరం పడుతుంది. పచ్చిగడ్డితో పాటు ఎండుగడ్డి కూడా వేయవలసిన అవసరం ఉంటుంది. ఎండు ఎండుగడ్డి వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది కేజీలు అవసరం పడుతుంది. ఈ విధంగా పచ్చిగడ్డి, ఎండుగడ్డి మరియు దాన, అదేవిధంగా లవణ మిశ్రమం, నీరు అనేటువంటిది అవసరం. ఈ దాన అనేటువంటిది వాటి యొక్క జీవనక్రియకు ఒక కేజీ అవసరం పడుతుంది రోజుకి. దాని యొక్క మిల్క్ ప్రొడక్షన్ అంటే పాల ఉత్పత్తి ఎంత ఉన్నదో దాన్ని బట్టి మనం దానా మోతాదు పెంచుకోవాలి. ప్రతి రెండు లీటర్లు పెరిగితే ఒక కేజీ దానా అనేటువంటిది ఇవ్వాలి. ఈ విధంగా మనకు దాన ఖర్చుల్ని కూడా మనము తక్కువ చేసుకునేటట్లుగా మనము మెయింటైన్ చేసుకోవాలి. అదేవిధంగా లవణ మిశ్రమం, లవణ మిశ్రమం వచ్చేసి మనకు రోజుకు ముప్పై గ్రాములు ఉదయం, ముప్పై గ్రాములు సాయంత్రం వేసినట్లయితే పునరుత్పత్తి అనేటువంటిది సక్రమంగా ఉండి చూడి అనేటువంటిది సరి అయిన టైంకు బట్టి మరియు ఈత వేయడము, పాల దిగుబడి అనేటువంటిది సక్రమంగా ఉంటుంది. ఈ విధంగా నీరు నీరు అనేటువంటిది కూడా ప్రతి పాడి పశువు కూడా వాటికి దాహమైనప్పుడు అన్ని వేళలా మనకు నీరు అవైలబిలిటీ అనేటువంటిది ఉంచాలి. ఎప్పుడు దాహం అయితే అప్పుడు తాగేటట్టుగా పశువుకు మనం పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామాంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. నూతనంగా డెయిరీ ఫాం నిర్వహణకు కావలసిన వసతులు, సూచనలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి సురేష్ గారు, ఈ చూడి గురించి తెలియజేస్తారా? పాడి పశువులను చూడి ఏ విధంగా కట్టించాల్సి ఉంటుందంటారు?
ముఖ్యంగా మన దగ్గర ఉన్న రైతులలో ఇది లోపం అనేటువంటిది గమనిస్తున్నాం. పాడి పరిశ్రమకు పాడి పశువులు ఉంటే ఒక మేల్ అంటే దున్నపోతు అనేటువంటిది ఉండాలి. గేదెలకైతే దున్నపోతు, ఆవులకైతే బుల్ అనేటువంటిది ఉండాలి. కానీ మన దగ్గర ఉన్న పాడి రైతులు ఈ అంశాల్లో అవగాహన అనేటువంటిది లేదు. ప్రతి పాడి పశువుని కట్టించాలంటే దానికి క్రాసింగ్ ఏపియాలి. క్రాసింగ్ ఏపియాలంటే మనకు కృత్రిమ గర్భధారణ కానీ లేకపోతే ఈ దున్నపోతుతో కానీ క్రాస్ ఏపియాలి. ఈ ప్రతి పాడి పశువుని కూడా ఒకటే దున్నపోతు కట్టిస్తుంది కాబట్టి పది పాడి పశువుల విలువ ఎంత ఉంటుందో ఒక దున్నపోతు విలువ కూడా అంతే ఉంటుంది. కాబట్టి దున్నపోతుని పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యం డైరీ ఫామ్ వాళ్ళు. ఇది లేకపోతే పశువులు చూడి కట్టై తర్వాత పాలివ్వవు, అది మనకు భారంగా తయారవుతుంది పాడి పశువు. కాబట్టి చాలామంది రైతులు ఈ అవగాహన అనేటువంటిది లేదు. క్రాసింగ్ కొరకు మనం కృత్రిమ గర్భధారణ కానీ లేకపోతే దున్నపోతును కానీ కంపల్సరీగా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. చూడీ కట్టడం అనేటువంటి కట్టించడం అనేటువంటిది ప్రతి ఈనిన పాడి పశువుని మనకు నలభై ఐదు రోజు రోజుల నుంచి అరవై రోజుల్లో మనం దాన్ని తిరిగి కట్టించాలి. కట్టించకపోతే మనం పాల దిగుబడి అనేటువంటిది తగ్గుతూ వస్తుంటుంది. కాబట్టి ఈ చూడి కట్టించడం అనేటువంటిది చాలా ముఖ్యము. ఈ కట్టించకపోతే దానికి దాన, నీరు, అదేవిధంగా గడ్డి అనేటువంటిది వేస్ట్గా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఉట్నూరు నుంచి పోషెట్టి అనే రైతు అడుగుతున్నారు. ఈ రోజులలో పాలు అనేటువంటిది ఆవు పాలు, గేదె పాలు మాత్రమే ఎక్కువగా అందుబాటులో ఉన్నాయి.
అవును.
ఇవి కాకుండా మరి ఇంకే పశువులన్నా గాడిద లాంటి పశువులు కావచ్చు, వాటి పాలతో వ్యాపారం చేస్తే బాగుంటుందంటారా? ఏమైనా సమాచారం తెలియజేస్తారా?
ముఖ్యంగా ఈ మధ్యన గాడిద పాలు అనేటువంటివి చాలా విలువతో కూడుకు కూడుకున్నవి. ఈ గాడిద పాలు మనం చూస్తుంటాం, మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. పిల్లలలో దగ్గు, దమ్ము అనేటువంటిది తగ్గించడం అనేటువంటిది ఇది ఉన్నది కాబట్టి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా గాడిదలకు రోగాలు అనేటువంటివి రావు, వ్యాధులు అనేటువంటివి రావు. చాలా రోగ నిరోధక శక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మనం గుర్రాలలో వ్యాధులు గమనిస్తాం కానీ గాడిదలలో ఈ వ్యాధులు అనేటువంటివి అసలు మనం గమనించం. కాబట్టి వాటికి రో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పాలల్లో కూడా వాటి యొక్క యాంటీబాడీస్ అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఈ దగ్గు, దమ్ము అనేటువంటి తగ్గించడం అనేటువంటిది చాలా ఈ విలువతో కూడుకున్నటువంటి పాలు. కాబట్టి పాల యొక్క విలువ ఎక్కువ ఉంది వీటిల్లో చూస్తున్నట్లయితే. కాబట్టి మనం గాడిదల్ని కూడా పెంచుకోవడం అనేటువంటిది చేసుకోవచ్చు. ఈ గాడిదల్ని అంటే వీటి విలువ కూడా చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్.
దాదాపుగా లక్ష వరకు ఉంటది ఒక గాడిద వచ్చేసి.
హ్మ్.
ఇది మనకు పాలు అనేటువంటివి కూడా ఒక రెండు లీటర్ల వరకు ఇస్తుంటవి.
హ్మ్.
వాటి యొక్క విలువ ఎక్కువగా ఉంటది.
అంటే గాడిద విలువనే లక్ష రూపాయల కొనాలంటే?
ఆ, లక్ష రూపాయలు ఉంటది. కాదు గాడిద.
కొనాలంటే?
అవును, కొనాలంటే.
ఓహో! అయితే మరి పాలన్నారు కదా, అంటే ఏ పశువు యొక్క పాలైనా ఆరోగ్యానికి మంచి అంటారా?
అవును. పాలు అనేటువంటివి స్వచ్ఛమైనయే. పాలల్లో ఎట్లాంటి విషము అనేటువంటిది ఉండదు.
అది గుర్రం పాలే కావచ్చు, గాడిద కావచ్చు, కుక్క కావచ్చు, పంది కావచ్చు, ఏదైనా.
మనం కల్ ఏ పాలైనా స్వచ్ఛం, పంది కావచ్చు, ఏవైనా కానీ స్వచ్ఛమైనవి పాలు తాగవచ్చు.
అంటే ఏ పాలైనా తాగొచ్చు, తాగవచ్చు కూడా.
మనము ఈ నీళ్లు కానీ ఏదైనా కలిపితేనే మాత్రం మాత్రం అడల్ట్రేషన్ అవుతుంది.
హ్మ్. హుహు.
కానీ పాలు అనేటువంటివి ప్రతి జీవి యొక్క పాలు కూడా స్వచ్ఛమైనవి, తాగవచ్చు.
కాగబెట్టి తాగవచ్చు. హ్మ్.
కాబట్టి
ఆహ్, చెప్పండి, ఈ వ్యాధులు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఈ పాడి పశువుల్లో?
ముఖ్యంగా ఈ పాడి పరిశ్రమలు నిర్వహించే వాళ్ళు కొన్ని వ్యాధులకు టీకాలు అనేటువంటివి వేయించుకోవాలి. ఎక్కువగా పాడి పరిశ్రమలో వచ్చే వ్యాధులు బయటకు వదిలితేనే ఎక్కువగా పాడి పశువులలో వ్యాధులు వస్తాయి. మనం డైరీ ఫామ్లో ఉన్నప్పుడు వాటిని దాంట్లోనే ఉంచడము అనేటువంటిది చేసినప్పుడు వ్యాధులు తక్కువగా వస్తాయి. కానీ మనం గొంతువాపు వ్యాధి నిరోధక టీకా, గాలికుంటు వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది వేయించుకోవాలి. అదేవిధంగా ఈ వ్యాధులలో ఎక్కువగా మ్యాస్టైటిస్ అనేటువంటిది వస్తుంది, పొదుగువాపు వ్యాధి. ఈ పొదుగువాపు వ్యాధి అనేటువంటిది రాకుండా మనం పాకని శుభ్రంగా ఉంచుకోవడము, అదేవిధంగా పాలు పిండిన తర్వాత వాటికి ఒక పదిహేను నిమిషాల వరకు నిల్చుని ఉండేటట్లుగా పశువుని ఉండేటట్లుగా ఏర్పాట్లు చేసుకోవడం అనేటువంటిది చేసినట్లయితే ఈ పొదుగువాపు వ్యాధి రాకుండా మనం చూసుకోవచ్చు. గాలికుంటు వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేయించుకోవాలి. గొంతువాపు వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది సంవత్సరానికి ఒకసారి వేయించుకున్నట్లయితే ఈ రెండు వ్యాధులు కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ రెండు వ్యాధులతో పాటుగా మరియు చిన్న దూడలలో మనకు బ్రూసిల్లా వ్యాధి అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ బ్రూసిల్లా వ్యాధి రాకుండా మూడు నెలల నుంచి ఎనిమిది నెలల దూడలకు ఈ బ్రూసిల్లా వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది కూడా వేయించుకోవాలి.
ఈ పరిశుభ్రమైన పాల ఉత్పత్తికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందంటారు?
ముఖ్యంగా ఈ పరిశుభ్రమైన పాల ఉత్పత్తి అనేటువంటిది చాలా ముఖ్యం. పాలని మనము ఈ పిండేటప్పుడు ఈ పొదుగుని బాగా కడిగేయాలి. కడగడం అనేటువంటిది చేసి ఒక మనకు టవల్ లాంటిది తీసుకొని దాన్ని పొదుగుని మొత్తం తుడిసేయాలి. తుడిసేసిన తర్వాత పాలని పిండడం అనేటువంటి చేయాలి. పాలని పిండిన తర్వాత ప్రతి పాడి పశువు యొక్క పాలను సపరేట్గా ఉంచుకోవాలి. అన్నిటినీ ఒకే దాంట్లో కలపకుండా మనం పాడి పశువుల యొక్క ఈ పాలని సపరేట్గా ఉంచుకొని తర్వాత మన మంచిగా ఉంటే మనం కలుపుకోవచ్చు. కొన్నిట్లల్లో ఈ పొదుగువాపు వ్యాధి అనేటువంటిది గమనిస్తాం. ఒక పొదుగువాపు వ్యాధి ఒక పాడి పశువుకు వచ్చినట్లయితే అది తెలియకుండా మిగతా అంటే పాలలో కలిపితే మొత్తం చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా పిండడం అనేటువంటిది సపరేట్ సపరేట్గా పిండి ఒక రెండు మూడు గంటలు ఉంచేసి తర్వాత మనము కలుపుకోవడం అనేటువంటిది చేయాలి.
మరొక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోతు నుంచి స్వామి అని రైతు అడుగుతున్నారు. మేక పాలు తక్కువగా ఉన్నప్పుడు గొర్రె పాలు తాపవచ్చునా ఈ పశువులకు, అంటే ఈ మేక పిల్లలకు? ఒక మేక మూడేసి నాలుగేసి పిల్లలు పెడుతుంది అంటుంటారు అవునా?
అవును అవునవును.
మరి ఆయన గొర్రె గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, మరి గొర్రె పాలు తాగొచ్చునా, దానివల్ల ఏమైనా ఇబ్బందులు జరిగే అవకాశం ఉందా అని అడుగుతున్నారు.
గొర్రెపాలు మేకపాలు దాదాపుగా సేమ్ కాంపోజిషన్ ఉంటుంది కాబట్టి గొర్రెపాలని తాపచ్చు. అంటే మేక మేకలు ఎక్కువగా పిల్లల్ని ఇస్తాయి, అప్పుడు పాలు అనేటువంటివి సరిపోకపోవచ్చు. కాబట్టి మేకపాలైనా గొర్రెపాలైనా దాదాపుగా సేమ్గా ఉంటాయి కాబట్టి తాపుకోవచ్చు.
కాకపోతే పొడిచే అవకాశం, తన్నే అవకాశం ఉంటుంది కొంత అవి
ఉంటుంది. అలవాటు చేస్తే వాటిని కూడా మనము తాపొచ్చు వాటికి గొర్రెలు.
అయితే చెప్పండి, ఈ టీకాల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఈ రెండు రకాల టీకాలు మనము చెప్పాము ఇంతకుముందు. గాలికుంటు వ్యాధి నిరోధక టీకా అనేటువంటిది ప్రతి ఆరు నెలలకు ఒకసారి పశువులకు అన్నిటికీ కూడా వేయించుకోవాలి. మరియు గొంతువాపు వ్యాధి నిరోధక టీకా ఇప్పుడు మొదటగా మనకు వర్షాకాలంలో జూన్ జూలై మాసంలో ఎక్కువగా వస్తుంది కాబట్టి మనకు మే నా మే నెలల్లోనే ఈ గొంతు వ్యాపు నిరోధక టీకా అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా మనం ప్రతి పాడి పశువు కూడా వేయించుకోవడం అనేటువంటిది చేయాలి.
అయితే ఈ పచ్చిగడ్డి, ఎండుగడ్డి మరియు వాటి అవసరం ఎంత అంటారు?
ముఖ్యంగా మనం పశువుల సంఖ్యను బట్టి పచ్చిగడ్డి, ఎండుగడ్డి పెంచుకోవాలి. మరియు ఈ వేస్టేజ్ కాకుండా ప్రతి పాడి పరిశ్రమలో కూడా ఈ గడ్డి కత్తిరించే యంత్రం అనేటువంటిది ఉండాలి. లేకపోతే మనకు వేస్టేజ్ అనేటువంటిది ఎక్కువగా అవుతుంది. కాబట్టి గడ్డి కత్తిరించే యంత్రం ఉంచుకొని ప్రతి పాడి పశువుకు కూడా, అంటే ఒక నాలుగు పాడి పశువులు ఉంటే ఒక ఎకరం గడ్డిని కేటాయించుకోవాలి. ఒక ఎకరంలో వచ్చేటువంటి ప్రొడక్షను నాలుగు పశువులకు సరిపోతుంది. ఒకవేళ వర్షాకాలంలో ఎక్కువగా మనకు చొప్ప కానీ వస్తే దాన్ని నిల్వ చేసుకొని వేసవి కాలంలో మనకు ఎండుగడ్డికి కట్టి చేసుకొని మనం వేసినట్లయితే ఈ డైరీ ఫాముల్ని మనం నిర్వహించుకోవచ్చు. ఒక్కోసారి పచ్చిగడ్డి ఎండుగడ్డి లేకపోయినా సైలేజ్ అనేటువంటిది దొరుకుతుంది మనకు మార్కెట్లో. ఇప్పుడు సైలేజ్ అనేటువంటిది బెల్స్ రూపంలో దొరుకుతుంది. సైలేజ్ గడ్డి కూడా మనకు దాదాపుగా ఒక కేజీ వచ్చేసి ఆరు రూపాయలు ఉంటుంది. ఒక పాడి పశువుకు మనకు పదిహేను కేజీల వరకు పెట్టుకోవచ్చు. ఈ విధంగా సైలేజ్ ద్వారా కూడా పచ్చిగడ్డి ఎండుగడ్డి లేకపోయినా సైలేజీ, దాన, నీరు ఇవి ఇస్తూ మనం పాడి పరిశ్రమని నిర్వహించుకోవచ్చు. అంటే భూమి లేకపోయినా పాడి పరిశ్రమని నిర్వహించుకోవచ్చు ఈ రోజులలో.
ఇంకొక రైతు ప్రశ్న అడుగుతున్నారు, ఇచ్చోడ నుంచి నరేష్ అడుగుతున్నారు.
మీరు ఇంతకుముందు ఇదే కార్యక్రమంలో గాడిదకు రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంది అని అన్నారు కదా.
అవును.
అయితే ఇప్పుడు లేత గడ్డి అనేటువంటిది ఎక్కువగా ఉంది.
అవును.
మరి ఆ గడ్డి తినడం వల్ల గాడిదకు ఎటువంటి నష్టం జరగదా?
ముఖ్యంగా ఈ గాడిదలలో ఈ గడ్డి తిన్నప్పుడు కూడా ఏ ఏ విధమైనటువంటి మనకు వ్యాధులు అనేటువంటివి కనిపించవు. మనకు పాడి పశువులలో చూసుకున్నట్లయితే గొంతువాపు, జబ్బవాపు ఇలాంటివి వస్తాయి గడ్డి తిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ మనకు ఈ గాడిదలలో ఇప్పటి వరకు గొంతువాపు, జబ్బవాపు అనేటువంటి వ్యాధుల్ని మనము గమనించలేదు.
హ్మ్. హుహు.
అంటే రోగనిరోధక శక్తి వాటికి ఉన్నది.
హ్మ్.
కాబట్టి ఈ గాడిదలలో అన్ని రకాల వ్యాధులకు సంబంధించినటువంటి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటది.
అంటే పాలు తీసుకున్నట్లయితే మనిషి కూడా ఆ అవకాశం ఆ లక్షణాలు వచ్చే అవకాశం ఉందంటారా?
అవును.
హ్మ్.
మంచి యాంటీబాడీస్ ఉంటాయి కాబట్టి రోగనిరోధక శక్తి పెరుగుతది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ పాడి పశువులు ఈ లేత గడ్డి తినిపించడం ఆహ్, తప్పనిసరి అంటారా? అసలు తినిపించకుండా ఉంటేనే బాగుంటదంటారా?
పాడి పశువులకు మనకు ఈ ఈ టీకాలు వేయించుకొని మనం పశువుల్ని ఈ గడ్డి తినిపించడం అనేటువంటిది చేయాలి.
హ్మ్. హ్మ్.
టీకాలలో ముఖ్యంగా గొంతువాపు, జబ్బవాపు, అదే గొర్రెలు మేకలలో అయితే ఎంట్రోటాక్సిమియా అనేటువంటి టీకాలు వేయించుకోవాలి.
ఈ కాలంలో ఎక్కువగా పశువులు ఈ పుర్రు కొట్టుకుంటుంటాయి. దానికి కారణం ఏం కావచ్చంటారు?
ముఖ్యంగా ఈ పచ్చిగడ్డి తినడం వల్ల సడన్గా ఈ గడ్డి పచ్చిగడ్డి అనేటువంటిది జీర్ణం కాదు. అప్పటి వరకు ఉన్నటువంటి జీర్ణక్రియ అనేటువంటిది కొంత మార్పు అనేటువంటిది వచ్చి ఈ జీర్ణం కాకుండా అది పశువులు ఈ విరేచనాలు అనేటువంటివి ఎక్కువగా వస్తుంటవి. దీంతోపాటు మనం ఎండుగడ్డి వేసినట్లయితే సరిగ్గా జీర్ణమయ్యి ఈ విరేచనాలు అనేటువంటివి రాకుండా చూసుకోవచ్చు.
ఇంకా ఏమైనా తెలియజేస్తారా? ఈ డైరీ డైరీ ఫామ్ల నిర్వహణకు కావలసినటువంటి వసతులు మరి ఈ కొట్టాల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా మన దగ్గర ఇప్పుడు పాలకు డిమాండ్ ఎక్కువగా ఉన్నది కాబట్టి యువత ఈ రంగం వైపు మనకు పెట్టుకున్నట్లయితే, అంటే పాడి పరిశ్రమను నిర్వహించినట్లయితే మంచి లాభాల్ని ఆర్జించవచ్చు.
పాకలు.
మరియు అదేవిధంగా పాక అనేటువంటిది మనం నిర్మించుకోవడానికి ఎక్కువ ఖర్చు చేయొద్దు. మన రై మన దగ్గర ఉన్న రైతులు ఈ పొరపాటు ఎక్కువ ఏం చేస్తున్నారంటే షెడ్డుకు ఎక్కువ ఖర్చు చేసే పశువుల్ని తక్కువగా తెచ్చుకుంటున్నారు. మంచి నాసిరకం పశువుల్ని తెచ్చుకుంటున్నారు. కాబట్టి మనకు షెడ్ తక్కువ ఖర్చుతో చేసుకొని మంచి జాతి పశువుల్ని తెచ్చుకొని పాల దిగుబడి ఎక్కువగా ఉండేటట్లుగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది.
ఈ పశువుల్ని కట్టేసేటప్పుడు కొందరు తాడుతో కడతారు, కొందరు గొలుసులతో కడతారు, కొందరు మెడకు కడతారు, కొందరు కాలుకు కడతారు.
అవును. అవును. అవును.
ఏది బాగుంటదంటారు?
ముఖ్యంగా ఈ పశువులకు ఏ విధంగా అలవాటు చేస్తే ఆ విధంగా ఉంటుంది.
హ్మ్.
మనకు మెడకు కట్టవచ్చు, అదేవిధంగా కాలుకు కూడా కట్టుకోవచ్చు.
హ్మ్.
అంటే పశువుల్ని పొడుచుకోకుండా కొంచెం దూరం దూరంగా కట్టేయడం అనేటువంటిది చేయాలి.
హ్మ్.
అంటే మరీ దగ్గరగా ఉంటే పశువు ఒకదానికొకటి పొడుచుకోవడం అనేటువంటిది చేస్తాయి.
హ్మ్.
కాబట్టి కొంచెం ఈ విడ్త్ అనేటువంటిది ఎక్కువగా ఉంచి కట్టుకోవడం అనేటువంటిది చేయాలి.
చివరిగా చెప్పండి, ఈ పొదుగు వాపు వచ్చినప్పుడు రైతులు తక్షణం ఏం చేయాలి?
పొదుగువాపు వచ్చిన వెంటనే పశువుకు సోడా తినిపించడం అనేటువంటిది చేయాలి.
సోడా అంటే మన మామూలు తినే సర్ఫ్ తినే సోడానా సర్ఫా?
మామూలు మనం తినే సోడాని ఆ, తినే తినే సోడా సోడా అనేటువంటి తినే సోడా, సోడియం బైకార్బోనేట్ అంటాము.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని మనము వంద గ్రాములు మనం సోడా తినిపించడం అనేటువంటిది చేయాలి. పశువు యొక్క పొదుగు నుండి మొత్తం పాలని పిండేయాలి, పడేయాలి.
ఉమ్, ఉమ్.
అదేవిధంగా వాటికి కావాల్సినటువంటి ఇంజెక్షను మనం ఇప్పించినట్లయితే తొందరగా తగ్గిపోతుంది.
కొందరు రైతులు చూశాను నీడిలతోని దాన్ని గుచ్చుతారు, అది కరెక్ట్ అంటారా?
నీడిల్తో మనము కుచ్చేసి ప ప- పిండేస్తారు.
పిండేస్తారు. ఉమ్.
మొత్తం గడ్డలు కానీ చీము కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మనము క్లీన్ చేసేసి పొదుగులో మందులు, యాంటీబయాటిక్స్ మందుల్ని కూడా ఎక్కించుకోవాలి.
ఉమ్. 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 ఆ, మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
Nine eight triple six three eight two six nine.
Nine eight triple six three eight two six nine తొమ్మిది ఎనిమిది ఆరు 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 మూడు ఎనిమిది రెండు ఆరు తొమ్మిది. ఇది డాక్టర్ వి సురేష్ యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో రైతులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి డాక్టర్ సురేష్ గారు. నూతనంగా డెయిరీ ఫామ్ నిర్వహణకు కావలసిన వసతులు, సూచనల గురించి చక్కగా తెలియజేశారు. ప్రత్యక్ష ప్రసారంలో ఫోన్లో తెలియజేశారు. మళ్ళీ అవకాశం దొరికితే ఇంకొక అంశం గురించి వచ్చి మరింత సమాచారం తెలియజేస్తారని ఆశిస్తున్నాం. మీకు నమస్కారం.
ధన్ ధన్యవాదములు.